ఇందిరమ్మ ఇళ్లకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సాధారణ ప్రజలకు తక్కువ ధరకు ఇసుక లభించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపాలని, ఎవరినీ ఉపేక్షించేది లేదని సీఎం స్పష్టం చేశారు. జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీలకు బాధ్యతలు అప్పగించాలని ఆదేశించిన ముఖ్యమంత్రి హైదరాబాద్ పరిసరాల్లో ఇసుక అక్రమ రవాణా నియంత్రించే బాధ్యత హైడ్రాకు అప్పగించారు. అక్రమ రవాణాకు సహకరించే అధికారులపై వేటు తప్పదని, అవసరమైతే తానే స్వయంగా ఆకస్మిక తనిఖీలు చేయనున్నట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఇందిరమ్మ ఇళ్లు ఇసుక రవాణాపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇందిరమ్మ ఇళ్లకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని అధికారుల్ని ఆదేశించారు. సాధారణ వినియోగదారులకు తక్కువ ధరకు లభించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. నిర్ణీత ధరకు మాత్రమే అమ్మకాలు జరిగేలా చర్యలు తీసుకోవాలని సీఎం తెలిపారు. బ్లాక్ మార్కెట్ను అరికట్టి పేదలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు. రీచ్ల వద్ద వెంటనే తనిఖీలు చేపట్టాలన్నారు. అక్రమ రవాణాకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి హెచ్చరించారు. ఇసుక రవాణా పర్యవేక్షణ కోసం ప్రత్యేక అధికారుల్ని నియమించాలని సీఎం చెప్పారు. అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసే బాధ్యత జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీలకు, హైదరాబాద్ పరిసరాల్లో హైడ్రాకు అప్పగించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అక్రమ రవాణాపై విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ నిఘా ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇసుక రీచ్ల వద్ద 360 డిగ్రీల కెమెరాలు, సోలార్ లైట్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. స్టాక్ యార్డుల వద్ద కట్టుదిట్టమైన ఫెన్సింగ్తో పాటు ఎంట్రీ, ఎగ్జిట్లు ఏర్పాటు చేయాలని సూచించారు. రవాణాకు సంబంధించి రిజిస్టర్డ్ లారీల్ని ఎంప్యానల్ చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. ఇసుక బుక్ చేసిన 48 గంటల్లోగా వినియోగదారుడికి చేరేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ప్రాంతాల వారీగా సమీప రీచ్ల నుంచి వినియోగదారుడికి ఇసుక చేరేలా వ్యవస్థ ఉండాలని చెప్పారు. వినియోగదారుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేసి ఫిర్యాదుల్ని వెంటనే పరిష్కరించాలని తెలిపారు. వాహనాలకు ట్రాకింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేసి అక్రమ రవాణాను అడ్డుకట్ట వేయాలన్నారు. ఆన్లైన్ బుకింగ్ విధానంలో పలు మార్పుల్ని సూచించిన సీఎం రేవంత్ రెడ్డి ఆఫీస్ వేళల్లోనే బుకింగ్ చేసుకునేలా మార్పు చేయాలని తెలిపారు. అక్రమ రవాణాకు సహకరించే అధికారులపై వేటు తప్పదన్న ముఖ్యమంత్రి ఎవ్వరినీ ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. అవసరమైతే తానే స్వయంగా ఆకస్మిక తనిఖీలు చేయనున్నట్లు సీఎం చెప్పారు. అక్రమాలకు తావు లేకుండా పర్మనెంట్ ఉద్యోగులకు బాధ్యతలు అప్పగించాలని తెలిపారు. సమీక్షలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి, ఖనిజాభివృద్ధి corporation chairman Anil, HYDRAA commissioner Ranganath, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.